హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? కష్టపడి చదువుతున్నారా? కష్టపడి చదవాలి. ఈసారి ఏదో ఒక గవర్నమెంట్ జాబ్పై మన పేరు ఖచ్చితంగా ఉండాలి అని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ప్రత్యేకించి హౌస్ వైఫ్స్ ఎవరైతే ఇళ్ళల్లో స్ట్రగుల్ అవుతున్నారో, మగవాళ్ళ మాటలు పడలేక, లేకపోతే వాళ్ళ ముందు చెయ్యి చాచలేక, ఐదుకి పదికి ఐదు వందలకి వెయ్యికి చెయ్యి చాచలేక బాధపడుతున్న ప్రతి ఒక్క ఆడవాళ్ళు చాలా కష్టపడండి లైఫ్లో. మీకు ఇప్పుడు మీ ముందు ఇదొక్క ఇదొక మార్గం మీకు దొరికిందని అనుకోండి, కష్టపడండి. ఈ ఇప్పుడు మీరు పడే కష్టం రేపు ఫ్యూచర్లో మిమ్మల్ని సుఖపెడుతుందని గుర్తుపెట్టుకోండి. ఇదేంటి పొద్దు పొద్దున్నే సుత్తి కొడుతుంది, మాకు తెలియదా ఈ విషయాలన్నీ అని అనుకోకండి. కనిపించేవన్నీ పాలు కావు, కనిపించనివన్నీ నీళ్ళు కావు అని అంటారు కదా. సో అలా అండి, నేను కనిపిస్తున్నది మీకు కనిపిస్తున్నంత వరకు తినకేముందిలే బాగుంది అని అనుకోవచ్చు. నేను కూడా ఒక సగటు ఆడిదాన్ని అండి. నేను కూడా రోజు మార్నింగ్ లేవగానే నా జీవితంతో నేను యుద్ధం చేస్తూనే ఉంటానండి. నాకు ప్రతిసారి ఉద్యోగం నోటిఫికేషన్ పడ్డప్పుడల్లా ఎగ్జామ్ రాయాలి రాయాలి రాయాలి. ఒక్కొక్కసారి ఎందుకులే ఎగ్జాము, లైఫ్ సెటిల్డ్గానే ఉంది కదా, ఏముందిలే అని అనిపించే లోపలే మళ్ళీ నా లైఫ్ ఎంత అల్లకల్లోలం అయిపోతుంది అని అంటే నేనే ఊహించలేనంత తలకిందులు అయిపోతుంది నా జీవితం. అలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ నా జీవితం నన్ను మళ్ళీ అక్కడికే తీసుకొచ్చి నిలబెడుతుందండి. లాస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. నేను చెప్తుంది మీకు అంటే నేను మొత్తం హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా చెప్పలేకపోతున్నాను, కానీ నన్ను ప్రతి నోటిఫికేషన్ పడ్డ ప్రతిసారి నేను వెళ్ళి మళ్ళీ ఎగ్జామ్ ముంగట నిలబడేలాగా చేస్తుంది నా జీవితం నన్ను. అంటే నీకు ఈ ఎగ్జామ్ రాసి జాబ్ తెచ్చుకోవడం తప్ప నీ లైఫ్ ఏదన్నా బిగ్ చేంజ్ రావాలంటే నువ్వు జాబ్ తెచ్చుకోవడం తప్ప నీకు ఇంకో ఆప్షన్ లేదు అన్నట్టు చేస్తుంది. బట్ నేను చెయ్య, నా నా వల్ల అయినంత వరకు నేను చేస్తున్నానండి. ఒకప్పుడు యూట్యూబ్లు లేవు, ఇంటర్నెట్ లేదు, అసలు ఇలాంటి ఇలా ఈ విధంగా ప్రిపేర్ అవ్వాలన్న థాటే నాకు లేదండి. నాకు తెలియదు అసలు ఇలా ప్రిపేర్ అవుతారనేసి. ఒకప్పుడు నేను రాసినప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో రాసినప్పుడు అప్పుడు ఉండే ఇంటర్నెట్ కానీ అంత అందరికీ అందుబాటులో లేకుండే కదా. నాకు అసలు ఇట్లా ఆర్గనైజేషన్స్ ఆర్గనైజేషన్స్ ఉంటాయి, వాటి గురించి చదవాలి, లేకపోతే ఇంటర్పోల్ సంస్థ అప్పుడు వచ్చింది, ఇంటర్పోల్ గురించి క్వశ్చన్ ఏ ఏ పేపర్లోనూ వచ్చిందండి. అసలు ఇంటర్నేషనల్ పోలీస్ అంటారన్న విషయం కూడా నాకు తెలియనంత ఇదిలో ఉండి నేను ఎగ్జామ్ రాసి వచ్చాను. ఎందుకు రాసానో తెలియదు, వస్తుందా రాదా తెలియదు, ఇంట్లో చెప్తున్నారు సరే రాసేసి వద్దాంలే, నా జీవితమే ఎందుకు పాడవద్ది, ఎన్ ఏం కాదులే అయిపోద్ది, దేవుడు ఉన్నాడు కదా, సెట్ అయిపోద్దిలే నా జీవితం అని ప్రతిసారి నాకు నేను చెప్పుకున్నప్పుడల్లా లేదు సెట్ అవ్వదమ్మా, నువ్వు చదవాలి, నువ్వు కష్టపడాలి, నువ్వు చదివి అన్నా లైఫ్లో ముందుకన్నా వెళ్ళు, లేదంటే ఇంకో విధంగా నువ్వు ఏదన్నా చేసన్నా ముందుకెళ్ళు అని నా జీవితం పదే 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 నాకు గుర్తు చేస్తూ ఉంటుందండి ప్రతిరోజు.
ప్రతిరోజు నేను ఒక యుద్ధం అనుభవిస్తూ యుద్ధం నడిపిస్తున్నాను నా జీవితంలో. ఇదేదో ఎవరి గురించో బ్యాడ్గా చెప్పాలని కాదు, ఒక హౌస్ వైఫ్గా, ఒక ఆత్మాభిమానం ఉన్న ఆడదానిగా ఎంతమందో చాలామంది మీరు చూస్తున్న హౌస్ వైఫ్స్ చాలామంది ఇలా భరిస్తుండొచ్చు అని నాకు తెలుసు ఖచ్చితంగా. బట్ నేను ఇంట్లో పనులు చేస్తూ నాకున్న మెంటల్ కండిషన్కి, నాకు పిల్లల టెన్షన్కి, వాళ్ళ వాళ్ళ చదువులు, వాళ్ళ ఇది, ఇంకా వేరే టెన్షన్స్ అవన్నీ కలుపుకొని కూడా నేను ఇంకా ప్రయత్నం చేస్తున్నాను. కానీ నా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇవ్వలేకపోతున్నాను. నా మైండ్ నాకు ఎప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడల్లా నీ వల్ల అవుతుందా స్రవంతి, నీ వల్ల అవుతుందా, నువ్వు వల్ల అవదేమో, నువ్వు ఏ పనైనా స్టార్ట్ చేస్తే కొద్ది రోజులు చేసి మధ్యలో ఆపేస్తావు, నీ వల్ల అవదేమో అని నాకు నేనే డిస్కరేజ్ అయిపోతున్నాను. బట్ అయినా కాదు, నేను ఇంకా ముందుకెళ్ళాలి లైఫ్లో, ఏదో ఒకటి చేసి ముందుకెళ్ళాలి అని లైఫ్లో ప్రతిరోజు నేను నాకు నేను కష్టపడుతున్నానండి. కనిపించేవన్నీ పాలు కావు, కనిపించనివన్నీ నీళ్ళు కావు. అసలు నా జీవితంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఎన్ని అప్స్ అండ్ డౌన్స్, ఎన్ని అప్స్ అండ్ డౌన్స్, అసలు అసలు ఇవన్నీ దాటుకొని నేనైనా ముందుకొచ్చింది నా జీవితంలో అని ఒక్కొక్కసారి నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంటుందండి. నాకు నిజంగా తెలియదు, నేను పడుతున్న ఈ కష్టానికి నాకు జాబ్ వస్తుందా రాదా అన్నది నాకు తెలియదండి. నాకున్న టైంకి నా నేను కూడా ఒక మనిషినే కాబట్టి నాకు నాకు కూడా బద్ధకం ఉంది, నాకు కూడా పోస్ట్పోన్ చేసే నేచర్ ఉంది నా లోపల. అవన్నిటినీ నేను జయించుకుంటూ జయించుకుంటూ నన్ను నేను అప్గ్రేడ్ చేసుకుంటున్నాను. ప్రతిరోజు నాకు కొత్త టెన్షన్ ఉంటుంది, కొత్త కొత్త యుద్ధం యుద్ధం స్టార్ట్ అవుతుంటుంది అనమాట నా జీవితంలో. ఆ యుద్ధానికి నేను ప్రిపేర్ అవ్వాలి. ఆ యుద్ధానికి ప్రిపేర్ అయ్యే క్రమంలో నా చదువుని నేను వెనక్కి పడేస్తున్నాను. ఆ యుద్ధానికి నా మైండ్, నా ఎనర్జీ అంతా పెట్టే వరకు నాకు చదువుకి కావాల్సినంత ఎనర్జీ ఉండలేకపోతుంది. మెంటల్లీ స్ట్రెయిన్ అయిపోతున్నాను, ఫిజికల్లీ స్ట్రెయిన్ అయిపోతున్నాను. బట్ అయినా మళ్ళీ నేను అక్కడికి వచ్చి నిలబడుతున్నా అంటే దేవుడు ఏదో ప్లాన్ చేశాడేమో. పదహారేళ్ళ నుంచి నేను మళ్ళీ తిరిగి తిరిగి గ్రూప్స్ ఎగ్జామ్స్ దగ్గరే వచ్చి నిలబడుతున్నాను పదహారేళ్ళ నుంచి. మీకు మీకు చెప్పానో లేదో నాకు తెలియదు కానీ నేను టూ థౌజండ్ ఎయిట్లో ఒకసారి కోచింగ్కి వెళ్ళానండి ఆర్సీ రెడ్డిలో. టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఇప్పటి వరకు నేను గ్రూప్స్ దగ్గరికి నేను కంటిన్యూస్గా చదవట్లేదు, బట్ మళ్ళీ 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 నేను గ్రూప్స్ దగ్గరికి వచ్చి నిలబడుతున్నాను. సో ఇండియాలో ఒక సగటు ఆడిది ఎట్లా ఉంటుంది పరిస్థితి అన్నది ఆలోచించుకోండి. జీవితం నా ఆషామాషి కాదండి. తినడానికి నాలుగు నా ఐదు వేలు నోట్లోకి వెళ్తున్నాయి, కట్టుకోవడానికి మంచి పాష్ బట్టలు ఉన్నాయి, తిరగడానికి పాష్ కారు ఉంటే సరిపోదండి మనిషికి. ఆత్మాభిమానం ఉంటుంది. జీవితంలో ఒకరి ముందు చెయ్యి చాచకుండా బతకాలి అని ఎంతోమంది ఆడవాళ్ళకు ఉంటుంది.
ఏదో ఒకటి చేసి పైకి వెళ్ళాలని. బట్ ఏదో ఒకటి చేసి పైకి వెళ్ళాలన్నా కానీ ఆహా వద్దు, వెళ్ళొద్దు బయటికి, ప్రైవేట్గా చెయ్యొద్దు, హెరాస్మెంట్ ఉంటుంది అని వెనక్కి వెనక్కి నెట్టే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. జన ఇక్కడ సమాజంలో అట్లాంటి మొగుళ్ళు కూడా ఉంటారు. బయటికి వెళ్తే నీకు ఎవరితో అన్న ప్రాబ్లం అవుతుంది, హెరాస్ అవుతుంది ఫిజికల్గా. ఇలాంటివన్నీ తట్టుకొని కూడా డేలో పనిచేసి నైట్ ఇదిగోండి రెండున్నర అవుతుంది, మూడు మూడున్నర వరకు చదువుతున్నాను. నాకు సక్సెస్ వస్తుందో లేదో నాకు తెలియదు, బట్ నేను కష్టపడుతున్నాను. ఒక్కొక్కసారి దేవుడు కూడా చూస్తున్నాడా చూడట్లేడా, ఏదన్నా మనిషి చిన్న తప్పు ఏదన్నా చేస్తే శిక్ష అంత ఘోరంగా వేస్తాడా, చెయ్యని తప్పులకు కూడా శిక్ష ఈ విధంగా వేస్తాడా అని అయితే నాకు అర్థం అవ్వట్లేదండి. బట్ ఎగ్జామ్ ఫిఫ్టీన్ డేస్ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా నా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాను. డేలో నేను చదవలేకపోతున్నాను, ఎందుకో అర్థమవట్లేదు. నైట్ త్రీ థర్టీ ఫోర్ వరకు కూడా నేను హ్యాపీగా చదవగలుగుతున్నాను. బట్ అలా చదువుదామంటే కూడా భయం వేస్తుంది, ఎక్కడ మైగ్రేన్ మళ్ళీ అటాక్ అవుతుందో అనేసి. బట్ నా నా మ్యాక్సిమం నేను ఇస్తున్నాను. మీలో ఎంతోమంది హౌస్ వైఫ్స్ చూస్తుండొచ్చు. ఎవరి దగ్గర చెయ్యి చాపి బతకండి. మీకు మీ లైఫ్ మీ చేతుల్లో ఉండాలి. ఎవరో మీ లైఫ్ని కంట్రోల్ చేసేలాగా మాత్రం చూడకండి. Thank you so much for watching.